అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఎర్రగొర్రె మాంసం. ఇది చాలా బాగుంటుందండి టేస్టు. ముందుగా స్టవ్ వెలిగించి దాకబెట్టుకున్నాను. దీనికి తగినంత ఆయిల్ వేసుకున్నానండి. ఇది పురాతన వంటకమేనండి. మేము అలానే పిలుస్తాము, ఎర్రగొర్రె మాంసం అంటామండి. ఇది చాలా బాగుంటుంది. కాస్త వర్షం పడినప్పుడైనా నోటికి ఏదన్నా కాస్త కారంగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటామండి ఈ ఎర్రగొర్రె మాంసం. ఇది వెజిటేరియన్ తినే వాళ్ళకి కాస్త వడియాలు, అప్పడాలు వేయించుకుని నంచుకు తింటే బాగుంటుంది. నాన్ వెజ్ వాళ్ళకి ఉప్పు చేప తింటే బాగుంటుందండి దీనిలో నంచుకుని. దీనికి కొంచెం ఎండుమిర్చి తీసుకున్నాను, 9-10 కాయలండి. కొంచెం మా బాబు కారం తక్కువే తింటాడు, దానికని చెప్పి కొంచెమే తీసుకున్నాను ఎండుమిర్చి. ఇవి వేయించుకోవాలండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది ఈ పచ్చడి. కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఇలానే చేసేవాళ్ళు అమ్మ వాళ్ళు. ఏం కూర అంటే ఎర్రగొర్రె మాంసం అనేవాళ్ళండి. దీనికి ఒక స్పూను ధనియాలు కూడా వేయించుకోవాలండి. ఈ మిర్చితో పాటేను వేయించి పక్కన పెట్టుకోవాలి. కొంచెం తక్కువ మంట మీద వేయిస్తే లోపలికల్లా కూడా వేగుతుందండి. ఒక అర స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ దీనిలో వేస్తే మంచి స్మెల్ వస్తుంది, రుచి కూడా బాగుంటుందండి. దీనికి తగినంత ఓ నిమ్మకాయ సైజు అంత చింతపండు కడిగి నానబెట్టుకోవాలండి దీనిలోకి. ఈ రోట్లో చేస్తామండి. దీనికి ఒక పెద్ద ఉల్లిపాయ కావాలి, చిన్నవైతే రెండు వేసుకోవాలి దీనిలోకి. పచ్చివేనండి ఉల్లిపాయ. ఇలా రోలు కడిగి పెట్టుకుని వేయించి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, తగినంత గళ్ళుప్పు వేసుకుంటే రుచి బాగుంటుందండి సాల్ట్ కన్నా కూడా. ఇది రోట్లో దంచితేనే రుచి బాగుంటుందండి మిక్సీలో కన్నా కూడా. ఇదివరకు అమ్మ వాళ్ళు వర్షం పడినా కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా త్వరగా అయిపోతుందని చెప్పి కూర ఏంటంటే ఎర్రగొర్రె మాంసం అనేవాళ్ళండి. కొంచెం ఎర్రగా కూడా ఉంటుంది కదా. ఇలా బాగా మెత్తగా నూరుకోకూడదండి, కొంచెం కచ్చా పచ్చాగా నలిగిన తర్వాత దీనికి తగినంత చింతపండు నానబెట్టుకున్నది వేసి నూరాలండి. చాలా టేస్ట్ ఉంటుందండి. హెల్త్ పరంగా కూడా ఎండుమిర్చి అవి మంచిదేనండి చేసుకుంటే. ఇది రోటి పచ్చడి, ఉల్లిపాయ, పచ్చి ఉల్లిపాయతో చేస్తాం కదా దీన్ని. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న చింతపండు వేయాలండి దీనిలోను. మాది పల్లెటూరేనండి. పల్లెటూరు వంటలు ఎక్కువ ఇలానే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
మీకు ఎలా అంటారో కామెంట్స్లో పెట్టండి అండి. మేమైతే ఎర్రగొర్రె మాంసం అంటామండి దీన్ని. దీనికి తగినంత చింతపండు వేసి చక్కగా మెత్తగా నలిగే వరకు చింతపండు నూరాలండి. రోటి పచ్చడి ఎంతైనా కూడా టేస్ట్ వేరుంటుందండి. మిక్సీలో కన్నా కూడా రోట్లో నూరింది చాలా టేస్ట్ ఉంటుంది. ఇదివరకు అమ్మ వాళ్ళు కొంచెం ఎక్కువే చేసేవాళ్ళు. ఇప్పుడు చిన్నప్పుడు మేము బాగానే తినేవాళ్ళం అండి కారాలు. ఇప్పుడు కొంచెం వయసు పెరిగిన కొద్దీ కొంచెం తగ్గించేస్తున్నాము. ఇప్పుడు దీనిలోకి తగినన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. అంటే కొంచెం పెద్ద పాయే తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలుగా కోసుకుంటే త్వరగా నలుగుతుంది. ఇప్పుడు దీన్ని చక్కగా మెత్తగా నూరాలండి. మాకు ఈరోజు వర్షం పడుతుంది, దానికని చెప్పేసి కొంచెం నోటికి కమ్మ కమ్మగా ఉంటుందని చెప్పి చేస్తున్నాను ఈ ఎర్రగొర్రె మాంసం అంటామండి దీన్ని. ఇట్లా ఉల్లిపాయని పచ్చివేనండి, ఇంకా వేరుగా కూడా చేస్తారు కాల్చి కూడా. నేనైతే పచ్చి ఉల్లిపాయలతోటే చేస్తున్నానండి దీన్ని. ఎర్రగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇది చక్కగా మెత్తగా నూరుకోవాలి ఇలాగా. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి జీలకర్ర వేసుకోవాలండి. రోజు వంటల్లో వెల్లుల్లి వేయనండి నేను, మా బాబు తినడు. కానీ ఇలా పచ్చడి చేసినప్పుడు కంపల్సరీ వెల్లుల్లి లేనిదే టేస్ట్ ఉండదండి రోటి పచ్చడి. అప్పుడప్పుడు రోటి పచ్చడి రుచి కూడా చూస్తూ ఉండాలండి నాలుగుకి, లేదంటే చప్పబడిపోతుంది. ఇలా చక్కగా దంచుకుంటే ఉల్లిపాయ వేసిన తర్వాత అదో రకమైన కలర్ వస్తుందండి పచ్చడి. ఇప్పుడు దీన్ని ఇదివరకు అమ్మ వాళ్ళు అయితే ఒట్టిదే తినేసేవాళ్ళు, తాలింపు వేసేవాళ్ళు కాదండి. తాలింపు వేస్తే మంట పోతుందని చెప్పి మంట తగ్గిపోతుంది. మామూలుగానే వేసుకునేవాళ్ళం, కాకపోతే కాస్త నెయ్యి వేసుకునేవాళ్ళం అండి, పాడి గేదెలు అవి ఉంటాయి కదా. ఇప్పుడు దీన్ని ఇలా గిన్నెలోకి తీసుకున్నాను ఈ పచ్చడిని. కొంచెం మంట తగ్గటం కోసం, మా బాబు కొంచెం కారాలు తక్కువే తింటాడండి. తాలింపు వేస్తే కొంచెం కారం తగ్గుతుందండి, అందుకని తాలింపు వేస్తున్నాను. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేయించి పెట్టుకున్నాను కదా, దానిలో కొంచెం ఆయిల్ ఉంది, దానికి సరిపడా ఇంకా కొంచెం వేసుకుని తాలింపు వేస్తే సరిపోతుందండి. శనగపప్పు వేసాను. పప్పులు తగులుతూ ఉంటే బాగుంటాయండి రైస్లో కలుపుకున్నప్పుడు కూడా. ఇది రైసు, ఇడ్లీ, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. మినపప్పు, ఆవాలు, కాస్త జీలకర్ర వేసాను పోపులోను. ఈ తాలింపు వేసుకోవటం వల్ల మనకి కొంచెం కారం తగ్గుతుందండి, కొంచెం ఇంగువ. ఇప్పుడు ఈ పచ్చడి తాలింపు వేయటం వల్ల నెయ్యి లేకపోయినా పర్వాలేదండి, కలుపుకోవడానికి మంట తగ్గుతుంది కదా. దీన్ని ఎర్రగా ఇంకా కొంచెం ఎండుమిర్చి అయ్యి ఎక్కువ వేసి చేసేవాళ్ళు. నేనంటే మనం తినేదాన్ని బట్టని కొంచెం పసుపు వేసానండి. పసుపు వేయటం వల్ల తాలింపు పచ్చడి కూడా చక్కగా కలర్గా ఉంటుంది. కాస్త కరివేపాకు వేసి తాలింపు పెడుతున్నానండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను, లైక్స్ చేయండి. ఈ తాలింపు అయిపోయిన తర్వాత ఈ పచ్చడిని ఇందులో వేసి కలపాలండి. ఈ నూరు పెట్టుకున్నది రోట్లో కలిపి తీసుకుని వేరే బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. నేను చేసే వంటలు ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి అండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదండి. ఎర్రగొర్రె మాంసం అంటే పచ్చి ఉల్లిపాయ పచ్చడి అండి. దీన్ని మేము ఎర్రగొర్రె మాంసం అంటాము, పచ్చి ఉల్లిపాయ పచ్చడిని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.